శ్రీమాత్రే నమః. దేవీ భాగవతం ముప్పై ఆరవ రోజు సతీ సావిత్రి చరితము. మద్రదేశం అనే ఒక దేశం ఉండేది. ఆ దేశానికి రాజు అశ్వపతి. ఇతను మహనీయ గుణ సంపన్నుడు, ధర్మపరుడు. అతని భార్య మాలతి. ఈమె సతీధర్మమును త్రికరణ శుద్ధిగా ఆచరించు మహాసాధ్వి, పతివ్రత. వీరి కులదేవత సావిత్రి. మహాగాయత్రి అవతార నామ విశేషమే సావిత్రి. ఈ రాజదంపతులు ఎంతటి ధర్మపరులైనా పూర్వజన్మ కర్మము చేత వారికి సంతానం లేదు. సంతానం కొరకు వాళ్ళు నోచని నోములంటూ లేవు, దర్శించని తీర్థపుణ్యక్షేత్రాలంటూ లేవు. అన్నీ తిరిగేశారు, అన్ని పూజలు చేశారు. అయినా కూడా వీరికి సంతానం కలుగలేదు. ఒకరోజు పరాశర మహర్షి దేశ సంచారం చేస్తూ ఆ రాజ్యానికి వచ్చాడనమాట. ఏ రాజ్యం? మద్రాదేశ రాజ్యం. రాజదంపతులు ఆయనని అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి, అతిథి సత్కారాలతో సంతృప్తిపరిచి, ఆ తదుపరి వాళ్ళ బాధని స్వామివారికి పరాశర మహర్షికి చెప్పుకున్నారు. స్వామి, మా పూర్వకర్మ ఫలమేమో కానీ మేము ఎన్ని వ్రతాలు చేసినా, నోములు నోచినా, ఎందరి మహర్షులను పూజించినా మా వంశం నిలబెట్టుటకు ఒక్క సంతానమైనా మాకు కలగలేదు. మా కులదైవమైన సావిత్రిమాత కూడా మమ్మల్ని కరుణించడం లేదు. మా గతి ఇంతేనా? మాకు సంతాన యోగ్యం లేదా అని చెప్పేసి ఆ రాజదంపతులిద్దరూ కూడా పరాశర మహర్షిని అడుగుతారు. అప్పుడు మహర్షి దివ్య దృష్టి చేత వారి కర్మ విశేషాన్ని చూసి, రాజా, నువ్వేం బాధపడకు, నీకు సంతానయోగ్యం ఉన్నది. ముందుగా నీకు ఒక కుమార్తె జన్మించగలదు. సాక్షాత్తు ఆమె ఆ సావిత్రీదేవి అంశారూపమే నీ ఇంట జన్మించగలదు. ఆమె ధర్మ విచక్షణ జ్ఞానం చేత నీకు శతసుతులు జన్మించగలరు. కానీ అని చెప్పి చెప్పబోతూ ఉంటే అనుమానంగా డౌట్గా కానీ అని చెప్పి ఆగిపోతారనమాట. అప్పుడు అశ్వపతి తనకి సంతానం కలుగుతుంది అన్న ఆనందంతో మహర్షిని మధ్యలో వారిస్తూ, మీ ఆలోచనలన్నీ సందేహాలను పక్కన పెట్టండి స్వామి, ముందు నాకు ఇది చెప్పండి అని అంటారు. సరే, వీళ్ళు ఇంత సంతోషంగా ఉన్నారు కదా అని చెప్పేసి పరాశర మహర్షి కూడా వారి సంతోషాన్ని వారి సంతోషాన్ని పాడు చేయడం దేనికని చెప్పేసి ఆ ఆ సంశయాన్ని లోపల ఉంచుకుంటారు. ఏం చెప్తారంటే వారికి, రాజా, మీరు నిత్యము పూజిస్తున్న సావిత్రియే జగన్మాత అవతారమైన గాయత్రి, అంటే సావిత్రిమాతే గాయత్రి అని చెప్తున్నారు. ఆ గాయత్రి మహామంత్రము అత్యంత శక్తివంతమైనది. గాయత్రి మంత్రాన్ని ఒక్కసారి మనం చిత్తశుద్ధితో జపిస్తే ఆనాటి పగలు చేసిన పాపం నశిస్తుంది. పదిమార్లు జపిస్తే రాత్రి చేసిన పాపం నశిస్తుంది. వెయ్యి సార్లు జపిస్తే సంవత్సర కాలంలో చేసిన పాపములు, లక్షసార్లు జపిస్తే జన్మ పాపము నశిస్తాయి. త్రికాలములలో త్రిసంధ్యలలో ప్రతి నిత్యము గాయత్రి మంత్ర జపం చేస్తే జన్మాంతర పాపకృత్యాలన్నీ హరించబడి అనంత పుణ్యం లభిస్తుంది. అట్టి మహా గాయత్రి మంత్రజప దీక్ష వహించి మీరు ఆ సావిత్రీదేవిని నిరంతరం ధ్యానిస్తే అచిరకాలంలో ఆ దేవీ దయ వల్ల మీకు సంతానం కలుగుతుంది అని చెప్పేసి పరాశర మహర్షి ఆశీర్వదించారు వారిని. రాజదంపతులు ఒక సుముహూర్తాన గాయత్రి మంత్ర దీక్ష వహించి నిరంతరం గాయత్రి మంత్ర జపం చేస్తూ ఆ దేవీ ధ్యానంలో వాళ్ళు గడుపుతూ ఉన్నారు కాలాన్ని. కొంతకాలం తర్వాత వారి భక్తికి మెచ్చి గాయత్రి మాత వారికి స్వప్నాన దర్శనమిచ్చి, భక్తులారా, మీ వ్రత దీక్షకు నేను చాలా సంతోషపడ్డాను. నా అంశారూపము మీకు కుమార్తెగా జన్మించనున్నది, మీ కోరిక నెరవేరనున్నది అని అనుగ్రహించి ఆశీర్వదించింది. గాయత్రి మాత అంశాంకురాలు జన్మిస్తుంది అని చెప్పేసి రాజదంపతులు ఆనందానికి కంతు లేదనమాట. చాలా సంతోషంతో ఉన్నారు. ఎన్నో దాన ధర్మాలు చేశారు. పేద బ్రాహ్మణులకు భూదాన గోదానాలను ఇచ్చారు. పేదలకు అన్న వస్త్ర నివాస వసతులు కల్పించారు. దేవి అనుగ్రహానికి ఈ దాన ధర్మాల ఫలితం తోడై రాణి గర్భం దాల్చింది. ఆమె నవమాసాలు నిండిన తదుపరి ఒక శుభ లగ్నమున నిండు చంద్రుని బోలు మోముగల ఒక బాలికను ప్రసవించింది. సావిత్రీదేవి వరప్రసాదముగా జన్మించ జన్మించిన ఆ బాలికకు సావిత్రి అని పేరు పెట్టారు. సావిత్రి చిన్ననాటి నుంచి కూడా దేవి భక్తురాలై ఆమెను నిత్యము పూజిస్తూ తనకు సుకృతుడైన భర్తను ప్రసాదించి సుమంగలిగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉండేదన్నమాట ఈమె. ఆమె దేవిని పూజిస్తూనే అంతఃపురమునందే గురువుల శిక్షణలో సకల విద్యా విశారదురాలైంది. పుత్రులు లేని కొరత తీర్చుకోవడానికి తరచూ సావిత్రికి ఈ తల్లిదండ్రులు పురుష వేషమును కట్టి ఆనందిస్తూ ఉండేవాళ్ళనమాట. ఇక సావిత్రి యుక్త వయస్కురాలైంది. ఒకసారి సావిత్రి పురుష వేషముతో విల్లమ్ములు ధరించి వినోదార్థము అడవికి వెళ్ళింది. ఆ వనంలో సత్యవంతుడు అనే ఒక రాజకుమారుడు అంధులైనటువంటి తల్లిదండ్రులతో ఒక పర్ణశాలలో నివసిస్తూ ఉన్నాడు. అతను రాజే, కానీ రాజ్యాన్ని కోల్పోతాడు. సత్యవంతుడు పసివాడుగానున్న తరుణంలో శత్రురాజులు వారి రాజ్యముపై అకస్మాత్తుగా దాడి చేయగా వారిని ఎదిరించే శక్తి లేని బాలకుడైన సత్యవంతుడు అంధులైన తల్లిదండ్రులతో రాజ్యము వదిలివచ్చి ఆ వనాన్న ఒక కుటీరం పర్ణశాల నిర్మించుకుని అక్కడ నివసిస్తూ ఉన్నాడు. ఆనాటి నుండి అతడు మాతాపితరుల పాదసేవ చేస్తూ వారికి ఆహారాన్ని సమకూర్చుతూ కాలం గడుపుతూ ఉన్నారు. సావిత్రి వన విహార సమయంలో బాణము సంధించి ఒక లేడిపై అమ్ము వదలగా అదే సమయంలో ఆహారార్థం ఆహారార్థం కోసం మరొక వైపు నుంచి ఈ సత్యవతుడు కూడా బాణాన్ని వదులుతాడు. రెండూ కూడా ఈ ఏకకాలంలో చెరొక వైపు నుంచి తీసుకువచ్చి ఆ లేడిని సంహరించాయి. సావిత్రి సత్యవంతులు ఆ హరిణము నాదంటే నాదంటూ వాదులాడుకున్నారు. ఆ ఆవేశంలో తమ రాజవంశముల గోత్రనామములు బయటపెట్టుకున్నారు. అంతటా ఒకరి విషయంలో ఒకరు తెలుసుకుని ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులయ్యారు. దేవి అనుగ్రహము చేత తనకి దర్శనమిచ్చిన సత్యవంతుడే తనకు తగిన పతి అని మనస్సున దృఢంగా నిశ్చయించుకుంది సావిత్రి. ఆమె అభీష్టమును గ్రహించిన సత్యవంతుడు ఆమెను వారిస్తూ ఈ విధంగా అంటున్నాడు. సావిత్రి, నేడు నీ ఒక మహారాజు గారి యొక్క గారాల బిడ్డవు. నన్ను వివాహమాడావనుకో రా రా నేను రాజ్యభ్రష్టుడిని, వృద్ధుడైన తల్లిదండ్రులు ఉన్నారు నాకు, వారి అందులైన తల్లిదండ్రులు, వారి జీవితాంతం వరకు సేవించవలసిన బరువు బాధ్యతలు నీకున్నాయి. పర్ణశాల ఎందుకు కటిక నేలపై పవలిస్తూ ఏ పూట ఏది దొరికితే దానితో ముందుగా నా తల్లిదండ్రులకి కడు ఆకలి తీర్చి వారు భుజించగా మిగిలిన దాని శేషాన్ని నేను సేవిస్తున్నాను. అంతఃపుర రాజభోగాలకు అలవాటు పడిన నువ్వు సుకుమారివి, వేరొక రాజకుమారిని వరించి సుఖించు, నన్ను వద్దు, నువ్వు ఈ బాధలు పడలేవు అని చెప్పేసి అతను చెప్తాడనమాట. సావిత్రి మందహాసం చేసి, ప్రభు, ఏ క్షణాన నా మనస్సు మిమ్ము వరించిందో ఆ క్షణమే గాంధర్వ విధిన మన వివాహం జరిగిపోయినట్లే కదా. వివాహ యోగ్యురాలైన కన్య ఎవరిని వరించినో అతనినే పతిగా స్వీకరించుట ఉత్తమ స్త్రీ ధర్మం. కానీ జరగవలసిన మన వివాహ తరంగం కేవలం లోకాచారమును పాటించుటకు మాత్రమే. సిరి సంపదలు, భోగభాగ్యాలు అశాశ్వతాలు. మనకి మునిపే వివాహం జరిగి ఉండి ఆ తదుపరి మీకు మనకి ముందే పెళ్ళైతే పెళ్ళైన తర్వాత ఇలాంటి దుఃఖం సంభవిస్తే మీరు నన్ను కాదంటారా? నేను మిమ్మల్ని వదిలి వెళ్ళేదాన్నా? కనుక సందేహాలు అన్నీ మానేసేయండి. నేను ఇప్పుడే మా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి మన విషయం వారికి చెప్పి వారిని మీ ఆశ్రమానికి పంపిస్తాను అని పలికి అతని అనుమతి పొంది అంతఃపురానికి వెళ్ళిపోయింది సావిత్రి. తన బాల్యమిత్రుడైన ద్యుమత్సేన మహారాజు రాజ్యమును కోల్పోయి అంధుడై వనవాసమున ఉన్నాడని, అతని కుమారుడే సత్యవంతుని తన కుమార్తె సావిత్రి వరించిందని అశ్వపతి సంతోషించాడు. ఒకప్పుడే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. సో సత్యవంతునికి సిరి సంపదలు లేకపోయినా బాల్యమిత్రుని కుమారుడు అన్న అభిమానంతో ఆ వివాహానికి సమ్మతించాడు. సుముహూర్తం నిశ్చయించడానికి వధూవరుల జాతకాలను పరిశీలిస్తున్న జ్యోతిష్య పండితులు సత్యవంతుని జాతకాన్ని పరీక్షించి, మహారాజా క్షమించండి, సత్యవంతుని జాతకంలో అకాల మృత్యు దోషం ఉన్నది. వివాహమైన పదహారవ నాడు ఇతడు మరణించుట తథ్యం అని ప్రకటించారు. అశ్వపతి అప్పుడు ఆశ్చర్యపోతాడు, అరే ఇదేంటి అని. సరిగ్గా అప్పుడే నారద మహర్షి వస్తారనమాట అక్కడికి వచ్చి, దోషమా తథ్యమా అని అంటారనమాట. విశేషం ఏంటి అశ్వపతి, ఏంటి ఏదో దోషం గురించి మాట్లాడుతున్నారు, ఏంటి సంగతి అని చెప్పేసి నారదుల వారు అడుగుతారు.
అప్పుడు అశ్వపతి బాధపడుతూ నారదునికి నమస్కరించి ఆసనం కూర్చోండి అని చెప్పేసి, మా కుమార్తె ఒక యువకుని వరించింది, వివాహం అంటూ జరిగితే నేను అతనితోనే వివాహం ఆడతానని చెప్పి భీష్మించి కూర్చుంది. అతడి జన్మలగ్న రీత్యా చూస్తే వివాహమైన పదహారవ నాడు అతనికి అకాల మృత్యు సంభవించింది అని చెప్పి ఇట్లా సిద్ధాంతులు చెప్తున్నారు అని చెప్పేసి అశ్వపతి నారదుడికి చెప్తాడు. అకాల మృత్యువే గాని సకాల మృత్యువు కాదుగా అంటూ నారదుడు నవ్వి, మరి మీ సావిత్రి జాతకమును ఈ పండితులు పరిశీలించారా అని ప్రశ్నించాడు. పండితులు ఆ తలలు పంకిస్తూ ఒక అమ్మాయి యొక్క జాతకాన్ని కూడా పరిశీలించారు. పరిశీలించి సావిత్రి జాతకమున కించిత్తు వైదవ్య యోగం సూచనగా కానొస్తుంది, కానీ ఆ తదుపరి ఆమె జీవితం యావత్తు మహత్తరంగా ఉంది, సుమంగలిగా పుత్ర పౌత్రాభివృద్ధితో సిరి సంపదలతో సుఖిస్తుందని తెలిపారు. అప్పుడు నారదుడు నవ్వి, వధూమణి జాతకంలోనూ కించిత్తు వైదవ్య యోగం కనిపిస్తున్నా ఆ తదుపరి ఆమె సుంగ సుమంగలిగా ఉన్నది అని అంటే అర్థం ఏంటి? వరునికి అపమృత్యు దోషం తొలగిపోతుంది అని కదా అర్థం అని చెప్పి ఈ విషయం చెప్పడానికి నేను పనిగట్టుకొని వచ్చాను, మీరు సంశయాన్ని వీడి సావిత్రి సత్యవంతుల వివాహం జరిపించండి అని చెప్పేసి చెప్తారు. ఆ దేవి అనుగ్రహం చేత అంతా శుభం జరుగుతుంది అని చెప్పాడు. నారద మహర్షి అంతటి వాడు స్వయంగా వచ్చి అలా చెప్పేసరికి అశ్వపతి మరేమీ ఆలోచించకుండా వివాహ లగ్నం నిశ్చయించేశారు. అంతటా సావిత్రి సత్యవంతుల వివాహం మహావైభవంగా జరిగింది. ఆ వివాహానికి విచ్చేసి వధూవరులను ఆశీర్వదించిన నారద మహర్షి సావిత్రిని పక్కకు పిలిచి, అమ్మా, శుభాశుభములు రెండూ కావిడి కుండలు వంటివి. అశుభాన్ని మన బుద్ధి జ్ఞాన విశేషముల చేత తొలగించుకుంటే శుభం చేకూరుతుంది. నీ ధర్మనిరతి, దేవీ భక్తి నాకు తెలుసు. అలాగే నీ భర్త మాతాపితరుల సేవ చేసి మహాపుణ్యవంతుడయ్యాడు. అయినా విధి విధానం ఒకటి ఉన్నది కదా, ఆ విధిని అనుసరించి నేటికి పదహారవ నాడు నీ భర్త అకాల మృత్యువాత పడనున్నాడు అని చెప్పి నారదుడు చెప్పాడు. సావిత్రి చప్పున చెవులు మూసుకుంటూ అమంగళం ప్రతిఘటితమవుగాక అని చెప్పేసి నిశ్చల భక్తితో కోరుకుంటుంది. తదాస్తు అమ్మా సావిత్రి, నీ భర్త సంపాదించుకున్న పుణ్య విశేషం చేత ఆనాడు ఆ యమధర్మరాజే స్వయంగా నీ భర్త ప్రాణాలు కొనిపోవడానికి వస్తాడు. అతడు పాపుల పాలిట భయంకరుడే కానీ యమధర్మరాజు పాపుల పాలిట అలా తీసేస్తాడు కానీ అతను చాలా మంచివాడు, శాంతస్వరూపుడు, ధర్మము తెలిసి వాటిని త్రికరణ శుద్ధిగా పాటించేవాడు. నీ పాతివ్రత్య సత్య మహిమతో అతనిని మెప్పించి నీ పతి ప్రాణాలు కాపాడుకో, లోకాన ఆదర్శ సతీమణివన్న సత్కీర్తిని పొంది సుఖించు అని చెప్పేసి నారద మహర్షి చెప్తారు. నారదుని యొక్క మంచి మంచి మాటలు విన్న సావిత్రి తన మనస్సును దృఢం చేసుకుని భర్త వెంట కాపురానికి వెళ్ళింది. అశ్వపతి వారికి అంతఃపుర రాజభోగ సౌకర్యాలు ఏర్పాటు చేస్తానని ఎంత చెప్పినా కూడా సావిత్రి వాటన్నిటిని వద్దు అని చెప్పేసి అత్తవారింట నివసించడమే సతీధర్మం అని పలికి వనమున ఉన్న సత్యవంతుని పర్ణకుటీరానికి చేరుకుంది. ఆ కుటీరాన సావిత్రి సత్యవంతులు చాలా సుఖంగా జీవించసాగారు. సావిత్రి ఆ కుటీరాన దేవి విగ్రహమును ప్రతిష్ఠించుకుని నిత్యము దేవిని నియమ నిష్ఠలతో పూజిస్తూ పతిని ప్రత్యక్ష దైవంగా భావించి సేవిస్తూ ఉన్నది. అందులైన అత్తమామలకు ఆదరపూర్వకంగా సేవలందిస్తూ ఆశ్రమ సాంప్రదాయమును పాటించి అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ ఉత్తమ సతీధర్మమును ఆచరించసాగింది. ఇలా వారి దాంపత్యం పదిహేను రోజులు సుఖంగా సాగింది. ఇక సత్యవతి ఎదురు చూస్తున్న ఆ పదహారవ రోజు రానే వచ్చింది. ఆనాడు వేకుజామునే సావిత్రి స్నానాదులను పూర్తిగా చేసుకుని దేవి విగ్రహం ముందు ఆసీనురాలై ఆ తల్లిని పూజించింది. అమ్మా జగన్మాత, నీ అనుగ్రహము చేతనే నాకు ఈ జన్మ లభించింది. నీ కటాక్షం చేతనే సత్యవంతుడు నాకు పతి అయ్యాడు. నా పతిని, నా మాంగళ్య సౌభాగ్యాలను రక్షించి నా యందు ప్రసన్నురాలవై కరుణావీక్షణములు ప్రసరింపచెయ్యి అని చెప్పేసి, నీవే నాకు దిక్కు తల్లి, నీవే శరణం అని చెప్పేసి నిశ్చల భక్తితో అమ్మవారిని ప్రార్థించింది సావిత్రి. పూజ అనంతరం సావిత్రి తన భర్తను సమీపించి అతని పాదములు కడిగి ఆ పాదోదకమును శిరస్సును జల్లుకొని పాదతీర్థమును స్వీకరించింది. సత్యవంతుడు ఆమె పతిభక్తికి సంతసించి, సావిత్రి, మన కుటీరాన సమిధులు, వంట చెరుకులు ఇవన్నీ కూడా అయిపోయాయి, నేను వనానికి వెళ్ళి అవన్నీ తీసుకొని వస్తాను అని చెప్పాడు. సావిత్రి చిరునవ్వు నవ్వి, నాదా, నేను కూడా మీతో వస్తాను, అత్తమామలకి ఇష్టమైనటువంటి పుట్టతేనె మధుర ఫలాలు సేకరిస్తాను, ఇంటి ఇల్లాలుగా అది నా ధర్మం, కాదనకండి అని చెప్పేసి పదహారవ రోజుదంతా అతని వెంట బయలుదేరింది. సావిత్రి సత్యవంతులు ఆ సాయంకాలం వరకు పుట్టతేనె, పళ్ళు, సమిధులు సేకరిస్తూ కాలం గడిపారు. అనంతరం సత్యవంతుడు వంట చెరకు కోసం, కట్టెల కోసం ఒక చెట్టు కొమ్మను గొడ్డలతో నరకసాగాడు. సావిత్రి మనసులో జగన్మాతను ధ్యానిస్తూ భర్తను గమనిస్తోంది. అంతలో సత్యవంతుని గొడ్డలి వేటుకి కొమ్మ విరిగి ఎగిరి అతని తలకి తగిలింది. మరుక్షణం అతడు అతడు అమ్మా అని ఆక్రందిస్తూ కుప్పకూలిపోయాడు. సావిత్రి పరుగు పరుగున భర్తను సమీపించి అతని తలను ఒడిలోకి చేర్చుకుంది. సత్యవంతుడు గిలగిలలాడుతూ చేతనారహితుడయ్యాడు. సావిత్రి నిశ్చేష్టురాలైంది. ఆమెకి ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది. ఆమె భర్తను కౌగిలించుకొని దుఃఖోద్వేగంతో విలపించసాగింది. అప్పుడే మసక చీకట్లు కమ్ముకురాసాగాయి. అంతలో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా కూడా ప్రకాశవంతమైన వెలుగుతో నిండిపోయింది. సావిత్రి దిగ్గున తలెత్తి చూసింది. ధర్మాధర్మ విచక్షణ దురంధరుడు, సూర్యభగవానుని పుత్రుడు, నరకలోక పాలకుడు, ధర్మదేవత ప్రతినిధి అయిన యమధర్మరాజు తన మహిష వాహనంపై ఆసీనుడై భువకి అవతరించాడు. అతడు తన చేతనున్న తేజోవంతమైన యమపాశమును సత్యవంతుని పైకి విసిరాడు. ఆ యమపాశము సత్యవంతుని కలేబరము నుంచి అంగుష్ట ప్రమాణములో ఉన్న అతని సూక్ష్మదేహమును పట్టి బందీగా కదలబోగా సావిత్రి తన పాతివ్రత్య మహిమ చేత ఆ దృశ్యమును గాంచి చప్పున ఆ పాశమును పట్టుకుని ఆపింది. యమధర్మరాజు త్రుళ్ళిపడ్డాడు. అంటే సామాన్య మానవులకు యమధర్మరాజు కనిపించరు కదా, ఈమె అమ్మవారి యొక్క అంశ కాబట్టి ఆమెకి కనిపించిందనమాట. ఆ తాడు వేయగానే దాన్ని పట్టుకున్నారు.
యమధర్మరాజు తుల్లిపడ్డారు. మరి రేపటి రోజున ఏం జరిగిందో తెలుసుకుందాం, రేపు తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మీ జీవని.